ఏపీ కూటమి సర్కార్పై తీవ్ర విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. నిన్న యోగా డేలో పాల్గొన్న విద్యార్థులు, చిన్నారులకు ఇబ్బందులు తలెత్తడంపై పలువురు ఆగ్రహం వ్యక్తం చేశారు. అవార్డ్స్ పై ఫోకస్ పెట్టిన ప్రజాప్రతినిధులు, అధికారులు వసతులు కల్పించడంలో విఫలమయ్యారంటూ నిప్పులు చెరుగుతున్నారు. సమయానికి తిండి లేక చిన్నారులు నానా అవస్థలు పడ్డారంటూ ఆవేదన వ్యక్తం చేశారు. అంతేకాదు, యోగా డేను పురస్కరించుకుని చాలా మంది స్టూడెంట్స్ పస్తులనే పడుకున్నారు. సరైన వసతులు లేక నేలపైనే నిద్రపోయారు విద్యార్థులు. ఏజెన్సీల నుండి అర్ధరాత్రి విద్యార్థులు తరలించడంతో నిద్రించే సమయంలో దోమలతో చిన్నారులు తీవ్ర ఇబ్బంది పడ్డారు. ఏది ఏమైనా గిన్నెస్ రికార్డు పేరుతో కూటమి ప్రభుత్వం విద్యార్థులను ఇబ్బంది పెట్టడంపై తీవ్ర విమర్శలు గుప్పించారు.
ఒక 5 10 రూపాయలు మ్యాట్ కోసం ఎందుకమ్మా మీకు?
రైట్, ఇటు కూటమి ప్రభుత్వంపై అయితే తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. ఎందుకంటే నిన్న యోగా డేను పురస్కరించుకుని అదైతే గిన్నీస్ రికార్డు పేరుతో కూటమి ప్రభుత్వం అయితే ఇటు విద్యార్థులను ఇబ్బంది పెట్టడంపై తీవ్ర విమర్శలు వెల్లువెత్తాయి. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్ సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్, నిజంగా నిన్న యోగా డే కార్యక్రమంలో చాలా మంది విద్యార్థులు పాల్గొన్నారు. మరి ప్రతిపక్షాలు ఆరోపించినట్టు నిజంగా వాళ్ళ విద్యార్థులు అయితే చాలా అవస్థలు పడ్డారా? అప్డేట్స్ దీనికి సంబంధించి.
11వ అంతర్జాతీయ యోగా దినోత్సవాలు అయితే విశాఖలో అయితే భారీగా చేశామని అధికారులు తెలియజేయడం జరిగింది. దాదాపు భారీగానే జరిగాయని సాక్షాత్తు సీఎం chandrababu నాయుడు కూడా ప్రకటించడం జరిగింది. కానీ అదంతా ఒక ఎత్తు అయితే మరోవైపు ఏమైందంటే దాదాపు గిరిజన ప్రాంతాల నుండి 19వ తేదీ అర్ధరాత్రి అనగా 20వ తేదీ సమయం ఏదైతే ఇక్కడ సూర్య నమస్కారాలతో గిన్నీస్ రికార్డు తీసుకురావాలనే ఉద్దేశంతో అధికారులు మొత్తం కూడా ఏజెన్సీ ప్రాంతంలో గిరిజనాలు ఎవరైతే ఉంటారో వాళ్ళని అక్కడ నుండి ఏజెన్సీ ప్రాంతాల్లో మారుమూల ప్రాంతాల నుండి కూడా వాళ్ళందరినీ తీసుకురావడం, ఇక్కడికి తీసుకురావడం, వాళ్ళకి ఎటువంటి సరైన సౌకర్యాలు కల్పించడంలో అయితే దాదాపు ప్రభుత్వం పూర్తిగా విఫలమైందని అయితే తెలుస్తూ ఉంది. వాళ్ళని దాదాపు 2 రోజులుగా 19వ తేదీ నైట్ అయితే బస్సుల్లో చాలా మందిని కూర్చోబెట్టేసి వాళ్ళకి పడుకునే నిద్ర ఉండే విధంగా లేకుండా చేసి అక్కడ నుండి ట్రాన్స్పోర్టేషన్ చేసి ఇక్కడికి తీసుకురావడం జరిగింది. అలానే 20వ తేదీ సాయంత్రం ఏదైతే యోగాసనాలు వేసి గిన్నీస్ రికార్డు కోసం వాళ్ళు సూర్య నమస్కారాలు కూడా చేయడం అయితే జరిగింది. కానీ ఆ రోజు రాత్రి వాళ్ళు ఎక్కడైతే ఉండాలో వాళ్ళకి వసతి కల్పించడంలో అయితే ప్రభుత్వం అలానే అధికారులు అయితే విఫలమయ్యారని అయితే పూర్తిగా తెలుస్తుంది. వాళ్ళు పడుకోవడానికి కూడా కనీసం మంచి సదుపాయాన్ని కల్పించలేకపోవడంతో తిండి కూడా సూర్య నమస్కారాల పేరుతో మధ్యాహ్నం వాళ్ళకి ఆ రోజు 20వ తారీఖు మధ్యాహ్నం అయితే భోజనాలు పెట్టలేదని అయితే స్థానికంగా ఆ యొక్క పిల్లలు కూడా కొంతమంది ఆవేదన వ్యక్తం చేయడం జరిగింది. సూర్య నమస్కారాలు చేసే సమయంలో అటువంటి భోజనాలు చేయకూడదనే ఉద్దేశంతోనే చేస్తున్నామని చెప్పేసి అప్పటికి వాళ్ళు చెప్పారు. కానీ సాయంత్రంకి పెడతారని చూశారు. కానీ సాయంత్రంకి కూడా సరైన తిండి లేక, అంటే అక్కడ ఒక చోట 1000 మంది ఉండే ప్రాంతంలో 250 నుండి 300 ప్యాకెట్లు మాత్రమే వచ్చాయి. కొంతమందికి ఆ సరైన సమయం అన్నం పెట్టలేదని, తిండి పెట్టలేదని చెప్పేసి అయితే కొంతమంది విద్యార్థులు ఇబ్బంది పడ్డారన్న విషయాన్ని అయితే స్థానికంగా ప్రజా సంఘాలు కావచ్చు, విద్యార్థి సంఘాలు కూడా తెలియజేయడం జరుగుతుంది. కానీ మరో కొన్ని చోట్ల అయితే పడుకోవడానికి ప్లేసెస్, ఇప్పుడు యోగా చేయడానికి ఎటువంటి మ్యాట్స్ తెప్పించామని అయితే అత్యధికంగా మేము ఎక్కువ మ్యాట్స్ తెప్పించామని చెప్తున్నారు. కానీ ఎక్కడి నుండో వచ్చిన గిరిజనులకైతే వసతి కల్పించడంలో విఫలమైతే కావడం అయితే జరిగింది. కటికి నేలపైన పడుకోబెట్టి ఫ్యాన్ సౌకర్యం కావచ్చు, అలానే ఎటువంటి గాలాడే విధంగా లేకుండా ఒకే ప్రాంతంలో 1000 మంది పిల్లల్ని ఒక చిన్న హాల్లో పడుకోబెట్టడం అనేది అయితే చూడడానికి కూడా ఎంతో బాధ కలిగించే విధంగా ఉందని అయితే ప్రజా సంఘాలు అలానే విద్యార్థి సంఘాలు అయితే తెలియజేస్తున్నారు. కొంతమంది పిల్లలకైతే దోమలు కరిచేసి దాదాపు దద్దుర్లు రావడంతో ఇక్కడే స్థానికంగా విశాఖలోనే కొంతమందిని ఆసుపత్రికి చేర్పించారని కూడా కొన్ని కథనాలు అయితే దాదాపు కొంతమంది చెప్పడం జరుగుతుంది. కానీ గిన్నీస్ రికార్డు పేరుతో పిల్లల్ని ఇబ్బంది పెట్టడంతో రాష్ట్ర ప్రభుత్వం పైన అయితే పలు విమర్శలు అత్యధికంగా వచ్చాయి. శాలిని,
సూర్యప్రకాష్, దాదాపు నిన్న యోగా డేలోనైతే 3 లక్షల మందికి పైగా పాల్గొన్నట్టుగా తెలుస్తుంది. సో మరి అందులో పాల్గొన్న విద్యార్థులకు అసలు సరైన వసతులు ఎందుకు కల్పించలేదు?
విద్యార్థులకు అక్కడ కనీస సౌకర్యాలు ఇప్పించకపోవడం ఒక ఎత్తు అయితే, అలానే వాళ్ళకి మ్యాథ్స్ కానీ అవన్నీ సౌకర్యాన్ని అందిస్తామని చెప్పిన ప్రభుత్వం అందించకపోవడంతో పాటు వాళ్ళు రాకపోకలకి ట్రాన్స్పోర్టేషన్ లో కూడా చాలా ఇబ్బందికి గురి కావడంతో అందరూ కూడా ఇబ్బంది అయితే పడడం అయితే జరిగింది. మ్యాథ్స్ కోసం అయితే చాలా మంది యుద్ధాన్ని చేశారని చెప్పొచ్చు. అక్కడ వాళ్ళు వాళ్ళకి కేటాయించిన కంపార్ట్మెంట్ జోన్స్ కూడా లేకుండా 3 లక్షల మంది ఎవరైతే పాల్గొన్నారని చెప్పడానికి మాత్రమే చేశారే తప్ప అక్కడ యోగాసనాలు వేసే ప్రాంతంలో కొంతమంది అసలు అటెండ్ కాలేదు కూడా.
Right
దాదాపు రోడ్ల మీదనే బస్సుల్లోనే ఉండిపోవడం కూడా ఆ పరిస్థితి కనిపిస్తుంది. శాలిని.
right, thank you Suryaprakash.